Hi everyone, C S K and Mumbai Indians మధ్య జరిగిన మ్యాచ్ అయితే సిఎస్కేలు మొన్న చపాక్ స్టేడియంలో ముంబై వాళ్ళు చావు దెబ్బ కొడితే నిన్నైతే ముంబై వాళ్ళు సిఎస్కేని వారు వన్ సైడ్ చేసే గెలిచారని చెప్పొచ్చు. ముందు హైలైట్స్కి వస్తే టాస్ గెలిచిన ముంబై వాళ్ళు అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేయమని సిఎస్కే వాళ్ళని ఇన్వైట్ చేశారు. బ్యాటింగ్కి వచ్చిన సిఎస్కే ఎప్పటిలాగే స్లో స్టార్ట్ అనేది లభించింది వాళ్ళకి. అప్పుడే రచిన్ రవీంద్ర వికెట్ కూడా కోల్పోయారు. ఇంకా బ్యాక్ ఫుట్లోకి అనేది వెళ్ళిపోయింది సిఎస్కే టీము. ఆ తర్వాత వచ్చిన ఆయుష్ మింత్రా అయితే ఆయుష్ మాత్రే చాలా అంటే చాలా బాగా బ్యాటింగ్ చేశాడు. సిఎస్కే టీంని బెటర్ పొజిషన్లో పెట్టాడని చెప్పచ్చు. ఆయుష్ మాత్రే అయిపోయిన తర్వాత శివమ్ దూబే, రవీంద్ర జడేజా మధ్యన చాలా అంటే చాలా మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. టైం తీసుకున్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్యన వచ్చిన పార్ట్నర్షిప్ అయితే సిఎస్కేకి చాలా అంటే చాలా ప్లస్గా మారింది. శివమ్ దూబే భారీ భారీ షాట్లు కొడుతున్నప్పుడు కరెక్ట్గా అదే టైంలో బుమ్రా వచ్చి శివమ్ దూబే వికెట్ తీశాడు. ఆ తర్వాత ధోని వచ్చాడు. ధోని వికెట్ కూడా బుమ్రానే తీశాడు. నిజంగా సిఎస్కే టూ హండ్రెడ్ స్కోర్కి రీచ్ అవ్వకుండా ఆపింది ఖచ్చితంగా ఎంఐ బౌలర్స్ మెయిన్ క్రెడిట్స్ ఇవ్వాల్సిందే. దాంట్లో ముఖ్యంగా బుమ్రాకి అలాగే మిచెల్ శాంట్నర్కి చాలా అంటే చాలా మంచి స్పెల్ వేశారు ఇద్దరు. వీళ్ళిద్దరితో పాటు మిగిలిన బౌలర్ కూడా బాగా వేశారు. ఇద్దరు బౌలర్స్ అయితే మరీ ఎక్కువ రన్స్ అయితే ఇచ్చారు. ట్రెంట్ బౌల్ట్ అండ్ అశ్విన్ కుమార్ ఇద్దరు కలిపి చాలా అంటే చాలా ఎక్కువ రన్స్ ఇచ్చేశారు. ఓవరాల్గా సిఎస్కేని టూ హండ్రెడ్ స్కోర్కి రీచ్ అవ్వకుండా చేసింది మాత్రం జస్ప్రీత్ బుమ్రా అని చెప్పొచ్చు. ఫైనల్లీ సిఎస్కే వాళ్ళు అయితే నూట డెబ్బై ఏడు టార్గెట్ని పెట్టారు ముంబై ముందు. ఈ ముంబై నూట డెబ్బై ఏడు టార్గెట్ని ఎలా చేస్ చేస్తుంది అనుకున్నాం, కానీ వేరే లెవెల్ బ్యాటింగ్ చేశారు. ఇదో టార్గెట్ అన్నట్టుగా బ్యాటింగ్ చేశారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రోహిత్ శర్మ యొక్క బ్యాటింగ్. నిజంగా ఫ్యాన్స్ ఏదైతే కోరుకుంటున్నారో రోహిత్ శర్మ నుంచి అదే తీరులో బ్యాటింగ్ చేశారు. సిక్స్లు ఫోర్లతో అలరించారని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో రోహిత్ శర్మకి ఎటువంటి ఫిఫ్టీ కూడా లేదు. ఇది ఫస్ట్ ఫిఫ్టీ కావడంతో ముంబై ఫ్యాన్స్ అండ్ రోహిత్ శర్మ ఫ్యాన్స్ వేరే లెవెల్లో ఖుషి అవుతున్నారు. అలాగే రోహిత్ శర్మతో పాటు సూర్యకుమార్ బ్యాటింగ్ అయితే వేరే లెవెల్ అని చెప్పచ్చు. ఈ సీజన్లో బాగా బౌలింగ్ చేస్తున్న నూర్ అహ్మద్ను కూడా స్వీప్ షాట్స్ అయితే వేరే లెవెల్ ఆడాడు. ఏ ఫాస్ట్ బౌలర్ను కూడా వదలలేదు. కుక్కను కొట్టినట్టు కొట్టాడని చెప్పచ్చు ఫాస్ట్ బౌలర్ని అయితే. సిఎస్కే ఫాస్ట్ బౌలర్స్ మొత్తం ఫెయిల్ అయ్యారు. సిఎస్కేలు ఎవరైనా కాస్తో కోస్తో మంచిగా బౌలింగ్ చేశారంటే జడేజా అండ్ అశ్విన్ ఇద్దరు సూపర్ బౌలింగ్ చేశారు. వీళ్ళు బాగా బౌలింగ్ చేసినప్పటికీ కూడా సిఎస్కే మ్యాచ్ గెలవలేకపోయింది. దీనికి కారణం ముంబై ఇండియన్స్ యొక్క బ్యాటింగ్. రోహిత్ శర్మ అండ్ సూర్యకుమార్ అన్న మంచి పార్ట్నర్షిప్తో ముంబై ఇండియన్స్ అనేది మ్యాచ్ గెలవడం జరిగింది. ఈ మ్యాచ్తో ముంబై ఇండియన్స్ పాయింట్ టేబుల్లో నెంబర్ సిక్స్ పొజిషన్కి చేరింది. ఈ మ్యాచ్ నాకైతే మంచి ఇంట్రెస్ట్గా అనిపించింది. ఎందుకంటే రోహిత్ శర్మ బ్యాటింగ్ అయితే మంచి బ్యాటింగ్ చూడడం జరిగింది కాబట్టి. చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎంతోమందిని సపోర్ట్ చేశారు, నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.